Hi friends, welcome back to our channel. బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను వచ్చేసి మిల్ మేకర్ ఫ్రై కోసం అయితే మిల్ మేకర్స్ నానబెట్టేస్తూ ఉన్నానండి. ఇవి నేను రెడ్ రోజ్ మార్ట్ అని ఒక మార్ట్ చూపించాను కదండి, షార్ట్లో అప్లోడ్ చేశాను, అక్కడ తీసుకున్నాను. మా ఇంటికి దగ్గరలో ఉంది. సో ఆ ప్యాకెట్ వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే నాకు సిక్స్టీ రూపీస్కి పడిందండి. సో అప్పుడు ఇప్పుడు అలా ఫ్రై చేసుకోవడం, బిర్యానీ చేసుకోవడం, ఇలా కర్రీ చేసుకోవడం అలా నడిపించేద్దాం అనేసి అయితే తీసుకున్నాను ప్యాకెట్. వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు యూజ్ అవుతుంది అనేసి అయితే నాకైతే ఫేవరెట్ అండి, మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం. సో అందుకనే తీసుకున్నాను. సో లంచ్కి అయితే నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఇక్కడ ఈ బౌల్ చూపిస్తున్నాను కదండి మీకు, ఈ బౌల్ వచ్చేసి డిమార్ట్లో తీసుకున్నాను, చాలా బాగుంది. మా చిన్నోడికి ఏదన్నా తినిపించవచ్చు కదా అందులో అనేసి అయితే, స్నాక్స్ కానీ ఏదైనా టిఫిన్ ఐటమ్స్ పెట్టి ఇవ్వచ్చు అనేసి అయితే నేను ఆ బౌల్ తీసుకున్నాను. చాలా బాగుందండి. ఇలాంటి బౌల్స్ చాలా నచ్చుతాయండి నాకు, అందుకే తీసుకున్నాను. దాని ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడిందండి. అందులోనే బ్లాక్ కలర్ కూడా ఉంది, కానీ నేను బ్లాక్ తీసుకోలేదు, వైట్ తీసుకున్నాను. ఇక్కడ నేను మార్నింగ్ టిఫిన్కి ఉప్మా చేశాను. సో అదే ఇక్కడ కొంచెం ఎవరు తినలేదు సరిగ్గా, అదే ఊడ్చి పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ అంట్లు కూడా తోమేద్దాము, లంచ్ ప్రిపేర్ చేసి అలాగే ఇంకా సామాన్ ఏమైనా పడితే అవన్నీ తోమేద్దాం అనేసి అయితే నేను ఇక్కడ షింక్లో వేసేస్తున్నాను. మార్నింగ్ కడిగేసినవన్నీ మళ్ళీ అరేంజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ కడిగేసినవి మళ్ళీ అందులో వేయాలి కదా స్టాండ్లో, అందుకని. సో ఇక్కడ అన్నీ సర్దేస్తున్నానండి, నైట్ తోమిన బౌల్ అవన్నీ ఉంటే. సో ఈలోపు మా వాడు వచ్చేసి ఇక కెమెరా ఆన్ చేస్తే చాలు వాడు కూడా కనిపించాలని వాడు వచ్చి తిక్క తిక్క డ్యాన్సులు, వాడికి వచ్చి రాని అల్లరి అంతా చేస్తూ ఉంటాడు. ఫైనల్గా వాటర్ తాగేసి వెళ్ళిపోయాడు. నేను ఇక్కడ రైస్ నానబెడుతున్నాను, లంచ్కి అన్నం వండాలనేసి అయితే. నానబెడితే తొందరగా అవుతుంది, ఇంకొకటి మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదా. సో నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఒక వన్ అవర్ అయినా ముందుగానే నానబెట్టేసి పెట్టుకుంటాను. సో ఇక్కడ మిల్ మేకర్ ఫ్రై అన్నాను కదా, దానికోసమే ఇక్కడ ఆనియన్ పొట్టు తీసైతే సన్నగా కట్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఫ్రై కదా, ఎండాకాలం తినలేము కదా, సో అందులోకి కాంబినేషన్గా చారు కూడా చేద్దామనేసి అయితే ఇక్కడ పక్కన చింతపండు కూడా నానబెట్టేసుకున్నానండి. చింతపండు రసం, అలాగే ఇక్కడ Meal maker fry. Meal maker ఫ్రైలోకి చిన్నగా కట్ చేసుకున్న, ఇక్కడ చింతపండు చారులోకి వచ్చేసి అయితే పొడవుగా కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి. ఇక్కడ వచ్చేసి మిల్ మేకర్ కూడా నానిపోయాయండి, తొందరగా నానిపోతాయి, పెద్దగా మనకి టైం కూడా పట్టదు. సో ఫాస్ట్గా అవ్వ నానాలి అంటే కూడా హాట్ వాటర్లో నానబెట్టేసుకోవచ్చండి, తొందరగా నానిపోతాయి. సో ఇక్కడ కొంచెం పెద్ద పెద్దగా అనిపిస్తుంది ఫ్రై కదా, సో బాగుండదు అనేసి అయితే నేను ఇట్లా రెండు రెండు ముక్కలుగా కట్ చేస్తున్నాను. నచ్చని వాళ్ళు అలాగే వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది, కొంచెం కర్రీ కూడా ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది కదా, సో అందుకని నేను ఇలా చేస్తానన్నమాట. పెద్ద పెద్దగా ఉంటే నచ్చదు. సో ఇక్కడ చింతపండు నానిపోతూ ఉంది. ఇక్కడ ఆలోపు అయితే నేను ఫస్ట్ ఇక్కడ మిల్ మేకర్కి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేస్తూ ఉన్నానండి. సో సింపుల్గా చేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. చాలామంది చాలా రకాలుగా చేయవచ్చు, కానీ నేను ఫాస్ట్గా అవ్వాలి, చారు రసము పప్పు చారు ఉన్నప్పుడైతే నేను ఈ విధంగా సైడ్ డిష్గా ఇలా ఇలాగే చేస్తాను. మిల్ మేకర్ బాగుంటుంది అనేసి అయితే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. సో మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకొని కట్ చేసుకున్నాం కదా, సో అవన్నీ ముక్కలు తీసుకొచ్చి వాటర్ స్క్వీజ్ చేసి ఇందులో వేసేసుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్ అంటే సింపుల్, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయిన తర్వాత అవి కొంచెం స్టిక్కీగా అవ్వకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకొని సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి. సో ఇంకా ఎంత మంచిగా ఆయిల్ అంతా అబ్జర్వ్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. సో స్లిమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత అయితే నేను ఇక్కడ చారు కూడా చేసేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దామని అయితే లంచ్, ఎందుకంటే ఎండాకాలం కదండి, చాలా అసలు వంటగదిలో ఎక్కువసేపు అస్సలు ఉండలేకపోతున్నాము. తర్వాత ఇక్కడ ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొన్ని మెంతులు కూడా వేసాను. చింతపండు రసం కదా, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత వచ్చేసి అయితే ఇందులోకి మంచిగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. కొంచెం స్పైసీగా కూడా ఉంటే బాగుంటుంది అనేసి అయితే. కానీ మా పచ్చిమిర్చి అస్సలు కారం లేవండి, ఎంత వేసినా అంతగానే అలాగే ఉంటుంది కారం లేకుండా. సో ఇది మా చిన్నోడు కూడా తింటాడు కాబట్టి కొంచెం మైల్డ్గానే చేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు. వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర వెల్లుల్లి లేదండి, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పసుపు కూడా వేసాను.
తర్వాత ఇంకా చింతపండు రసం అంతా స్క్వీజ్ చేసుకుంటాం కదా, దాన్ని వేసేసుకోవాలి. అంతే అండి, కలిపేసుకోవాలి. సో మనకు పులుపును బట్టి వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి, ఎంతైతే సరిపోతుంది అనుకుంటే అంత. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, మిల్ మేకర్ అనేది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. సో ఇందులోకి ఇంకా చారు ఎక్కువ ఏం మరగాల్సిన అవసరం లేదండి, లైట్గా మరిగితే సరిపోతుంది. ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా చారు అయితే రెడీ అయిపోయింది. సో అందులో కొంచెం కారం వేస్తున్నానండి, మిల్ మేకర్ ఫ్రైలో ఫ్రై అయిపోయింది కాబట్టి. సో తర్వాత ఇక్కడ కారం వేసేసాను, ఉప్పు ఆల్రెడీ వేసాను కాబట్టి వేయలేదు. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసాను. సో అంతే అండి, ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గిస్తే సరిపోతుంది. సో చారు అయితే రెడీ అయిపోయింది, దించేసుకోవాలి. ఎక్కువగా దీన్ని మరిగించాల్సిన అవసరం ఉండదండి. ఉల్లిపాయలు తాలింపులో వేసుకుంటే మెత్తగా అయిపోతాయి, అందుకని ఇక్కడ చారు దించుకున్న తర్వాతే వేసుకోవాలి, తినేటప్పుడు బాగుంటుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. ఇందులో కొంచెం షుగర్ కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయిందండి. షుగర్ వేసుకుంటే బాగుంటుంది, లేదంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, చారు భలే టేస్ట్గా ఉంటుంది. సో తర్వాత వచ్చేసి అక్కడ మిల్మేకర్ ఫ్రై అయిపోయింది. ఇంకా మా వాడు వచ్చేసి మా వారిని సతాయిస్తూ ఉన్నారు. మా వారు వచ్చేసారు, వంట అయ్యి అయ్యేలోపే వచ్చేసారండి మా వారు, అందుకనే తొందర తొందరగా లంచ్ చేశాను. తర్వాత మా వారు వచ్చేటప్పుడు ఇక్కడ cheruku rasam ఉంటుంది కదా, అది తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు. అదే ఇంకా చెప్పారనమాట, cheruku rasam తెచ్చాను చూడు అని. అందుకే చూద్దాం అనేసి అయితే వెళ్ళాను. ఎండకి వచ్చేసరికి మొత్తం అది వేడి వేడిగా అయ్యిందండి, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టాడు. రాగానే కొంచెం చల్లబడుతుంది అనేసి అయితే. ఈ బా ఈ బాటిల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట అండి, లీటర్ టూ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. వాళ్ళ బాటిలే ఇస్తారు కాబట్టి twenty five rupees, five rupees extra అనమాట. మనం బాటిల్ కనుక తీసుకొని మనం పోసుకొని వస్తే ట్వంటీ రూపీస్ అనమాట. ఇది కిసాన్ మార్ట్ నుంచి తీసుకొచ్చారంట అండి. కిసాన్ మార్ట్ అంటే ఇది రైతులదంట అండి, అన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అలాంటివి ఉంటాయంట. మా వాడేమో మా వారిని సతాయిస్తున్నారు అనేసి అయితే ఇక తాతకి చెప్తా చూడు, తాత కొడతాడు అది ఇది అని అయితే వాడిని ఆట పట్టిస్తూ ఉన్నాడు. యాక్చువల్గా అక్కడ మామయ్య ఫోటో దగ్గర బల్లి ఉంటుందండి, అదే భయం అనమాట మా వాడికి, లేకపోతే ఆ ఆట ఆడిస్తాడండి. తర్వాత అయితే ఇంకా అదేందో చూపి చూపి అనేసి అయితే ఇంకా ఐస్ అయితే తెచ్చుకున్నాడు ఫ్రిడ్జ్లో నుంచి. వాళ్ళ అమ్మమ్మతో ఆట ఆడుతున్నాడు ఐస్తోని. ఇదే ఆట సరిపోతూ ఉంటుందండి వాడికి. ఐస్ తీసి ఇవ్వాలంట, వాడు పట్టుకుంటాడంట. మళ్ళీ పట్టుకోబెట్టా అని ఇస్తే అసలు ఎక్కువసేపు పట్టుకోలేకపోతున్నాడు, ఎందుకంటే ఎంత కూల్గా ఉంటుంది కదా, అసలు వాడు హ్యాండిల్ చేయలేక పడేస్తున్నాడు. మళ్ళీ వద్దు నాన్న అంటే మళ్ళీ వినట్లేదు, అలా చేస్తూ ఉన్నాడు అనమాట. సో అది తీసుకెళ్ళి కూలర్లో వేస్తాడంట అండి. కూలర్ వేస్తే చల్లగా వస్తుందంట, అందుకని కూల మమ్మీ కూల అని చెప్తున్నాడు. వాళ్ళ డాడీ కావాలని వాడితో కొంచెం ఇట్లా సరదాగా ఆడుతున్నాడండి, పైన పెట్టడం అలాగన్నా మానుతాడేమో అనేసి అయితే, కానీ అలా కూడా వదలట్లేదు అది.
సో చూడండి ఇక్కడ వాళ్ళు తీసుకెళ్ళి అలా కూలర్లో వేస్తాడనమాట. అవి క్యూబ్స్ ఉన్నాయి కదా. సో వేడి చూడండి, వేడికి అప్పుడే తీసామో లేదో అప్పుడే మెల్ట్ అయిపోతున్నాయి, అంత వేడిగా ఉందండి. ఇది ఆఫ్టర్నూన్ తీసిన వీడియో కాబట్టి ఇంకా ఫుల్ ఎండగా ఉంది, అసలు అస్సలు తట్టుకోలేకపోతున్నామండి వేడికైతే. చూడండి నా చేతిలో ఉన్న క్యూబ్ ఎలా అయిపోయింది అప్పుడే. సో ఇలా ఈ విధంగా తీసుకొచ్చి అందులో వేస్తూ ఉన్నాడు వాడు. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి ఆల్మోస్ట్, ఇంకా వంచేస్తే అయిపోతుంది. సో ఈ లోపు అయితే ఇది కూడా కూల్ అయిపోయింది, తీసుకొని తాగుదామనేసి అయితే తీసాము. ఆల్రెడీ మా వారు తాగారండి హాఫ్ బాటిల్ వరకు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మనం అచ్చం చెరుకు డైరెక్ట్గా ఎలా తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉందండి. కాకపోతే ఎండకు తీసుకొచ్చినందుకు అది కొంచెం కలర్ చేంజ్ అయిందండి, లేకపోతే బా అలాగే వైట్గా ఉంటుండే అంట. సూపర్గా ఉంది అసలు. స్వచ్ఛమైన cheruku rasam అంటే ఇదేనేమో అన్నట్టు అనిపించింది. మేము కొంచెం కూల్గా అయ్యాకే తాగామండి, బాగా అనిపిస్తుంది కదా అనేసి అయితే నాకైతే బాగా నచ్చింది. ఈ టూ బాటిల్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. రైతుల నుంచి తీసుకొచ్చింది కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ కావాలంటే ఇలాంటివి మనం తీసుకుంటూ ఉండాలి. అందులో చాలా ఫ్రెష్గా ఉంది, బాగా అనిపించింది. అప్పటికప్పుడు మనం గల్లీలోకి షుగర్ కేన్ బండ్లు వస్తాయి కానీ ఇంత టేస్ట్ అనిపించదండి. ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. సేమ్ అచ్చంగా మనం చెరుకు తిన్నట్టుగానే ఉంది టేస్ట్ అయితే. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత మేము cheruku rasam తాగాము. ఈవినింగ్కి వచ్చేసి మా అమ్మ ఇక్కడ రొట్టె చేస్తుంది. యాక్చువల్గా అయితే నేనే చేద్దాం అనేసి అయితే ఇక్కడ పిండి అంతా కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా మమ్మీ వచ్చేసి బావ చికెన్ తీసుకొచ్చాడనమాట. అందుకని ఇంకా రొట్టె చేసి కర్రీ చేసేలోపు లేట్ అవుతుంది బెట్ట, నేను చేస్తా రొట్టె, నువ్వు కర్రీ చెయ్యి అంటే సరే అమ్మ అని అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాము. నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కర్రీ చేద్దామనేసి. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చారు మా వారు. ఎందుకంటే రొట్టె చేస్తే చాలు మా ఆయన చికెన్ తీసుకొస్తా అంటాడు, ఆయనకి ఫేవరెట్ అనమాట jonna rotte, అలాగే chicken curry, ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ అంటే. అందుకనే తీసుకొచ్చాడు అప్పటికప్పుడు, ముందుగా ఏం అనుకోలేదన్నమాట. మా ఇంట్లో ఈ మధ్య బాగా ట్రెండ్ జరుగుతుందండి, జొన్న రొట్టెలు ఎక్కువగా తినడం జరుగుతుంది. మా అమ్మ చూడండి ఇక్కడ రెండు చేతులతో చేస్తూ ఉంటుంది. నేనైతే ఒకటే చేతితో టపా టపా అని కొట్టేస్తూ ఉంటాను. మా మమ్మీ చేస్తే అయితే అసలు సౌండ్ కూడా రాదు, అట్లా చేస్తుంది. ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళకు కూడా తెలియదు రొట్టె చేస్తున్నట్టుగా. అదే నేను చేస్తే అయితే మా గేట్ అవతల వరకు వెళ్తుంది సౌండ్. సో ఎక్స్ట్రా పిండి అంతా పిండికి అద్దుతూ ఉంటుంది అనమాట. అలా పిండి పిండి కాకుండా ఎంతైనా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళే, మనం మనమే కదా అసలు.
సో ఇక్కడైతే ఇంకా రొట్టెలు అన్నీ చేసేసింది. ఒక ఎయిట్ నైన్ వరకు చేసింది అనుకుంటా రొట్టెలు, తొమ్మిది రొట్టెలు అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా కర్రీ కూడా చేద్దామనేసి అయితే ఈ ఇతల స్టవ్ పైన పెట్టేశాను. చిన్నగా అయిపోతుంది కదా, రెండు ఒకేసారి అయితే లేట్ అవుతుందని, ఎందుకంటే చిన్నోడు పడుకుంటాడు కదా మళ్ళీ అనేసి. సో అంతే అండి, ఆయిల్ వేసేసి ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటోస్, కరివేపాకు, ఇంకా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఇంకా చికెన్ వేసి అయితే మంచిగా కలిపేసి పెట్టేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి, మంచిగా గ్రేవీ వస్తుంది అనమాట. సో అమ్మకి అది మధ్యలో పెట్టినందుకు హ్యాండ్ పైకి లేవట్లేదు, అందుకని నేను ఇక్కడ హెల్ప్ చేస్తున్నాను. ఇక్కడ రొట్టె అనేది కాలిపోయిందనమాట. సో తర్వాత నేను ఇక్కడ వాటర్ అప్లై చేస్తూ ఉన్నాను. ఈ జొన్న రొట్టెలకి వాటర్ అప్లై చేయాలన్నమాట. సో ఈ విధంగా చేస్తే బాగుంటుంది. తర్వాత వచ్చేసి సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం నేను నేను చేసే వరకు కొంచెం అక్కడక్కడ మాడినట్టు అయ్యిందనమాట. తర్వాత రొట్టెలు అయితే మొత్తం అయిపోయాయి. ఇంకా ఈ స్టవ్ పైకి అయితే నేను మళ్ళీ మార్చేసాను chicken curry. అందులోకి కారం, ఉప్పు ఆల్రెడీ వేసాము. ఇంకా కొంచెం వాటర్ వేసేసి అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకాలనేసి పెట్టేశాను నేను. సో ఆల్మోస్ట్ అయిపోయిందనమాట కర్రీ. కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే రొట్టెలు కదా, రొట్టెలకి చాలా బాగుంటుంది. ఇక్కడ రొట్టెలు ఎన్ని ఉన్నాయనేది చూసి నేను పెట్టేస్తూ ఉన్నాను. సో ఇంకా మా డిన్నర్ వచ్చేసి రొట్టె అలాగే chicken curry అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ జొన్న రొట్టెలకి చికెన్ అంటే? మేమైతే తినేసాము. తిన్న తర్వాత ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసి పెట్టుకున్నాము. ఎందుకంటే jonna rotte చేస్తే చాలు పొయ్యి మొత్తం పిండి పిండి అయిపోతుంది మెస్సీగా. సో అందుకని మొత్తం కడిగేసి స్టవ్ కడిగేసాను, కౌంటర్ కూడా కడిగేసాను, మొత్తం అంట్లు కూడా కడిగేసి పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకే ఇంతే ఫ్రెండ్స్, బాయ్.